హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? కామెంట్లో చెప్పండి. ఈ దీపావళికి సైలెంట్గా బజ్ క్రియేట్ చేస్తున్న సినిమా KRamp. మూవీ చూసే వారందరూ చెప్తున్నారు మూవీ అంతా బాగాలేదు. కానీ నిజం చెప్పాలంటే విమర్శకులు మిస్ అయిన చాలా విషయాలు ఉన్నాయి. వాటిని ఈ వీడియోలో మనం చూద్దాం. The real layers behind KRamp. First, hero దాచిన సంపద. ఇది బ్యాక్ ఎండ్ స్టోరీ. కిరణ్ అబ్బవరం కుమార్గా కనిపిస్తాడు, ఒక వెగా బాండ్లా కనిపిస్తాడు. కానీ ట్విస్ట్ ఏంటి అంటే హీరో యాక్చువల్లీ ఒక రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చాడు. తన సంపద, కంఫర్ట్ అన్నీ వదిలేసి బయటకెళ్ళి జీవితాన్ని నేర్చుకోవాలి అని డిసైడ్ అవుతాడు. ఇది క్రిటిక్ మిస్ అయ్యారు. కానీ ఇది రిచ్ కిడ్ గాన్ రోగ్ అనే కొత్త స్పిన్ బాల్గా మారింది. అతని పాస్ట్, గిల్ట్, ఫ్రీడమ్ అన్నీ సూటబుల్గా చూపించారు. గమనిస్తే గూస్ బంప్స్ కూడా వస్తాయి. అలాగే రొమాన్స్లో సైకలాజికల్ ట్విస్ట్. యుక్తి తరేజ్ హీరోయిన్ పాత్రకు మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ఇది మూవీలో లైట్లీ కాదు, జెన్యున్లీ చూపించడానికి ట్రై చేశారు. ఒక మనసు విరిగిపోయిన వ్యక్తి మరో మనసు విరిగిపోయిన వ్యక్తిని ప్రేమించడం. That's not your usual Tollywood love story కదా. కానీ క్రిటిక్స్ దాన్ని యూత్ ఆంటికా అని డిస్మిస్ చేశారు. ఈ లైన్ని సరిగ్గా డెవలప్ చేస్తే సినిమా బ్లాక్ బాస్టర్ ఎమోషన్ అయి ఉండేది. అలాగే boldness toned down for family crowd. ట్రైలర్లో bold dialogues, twelve to fourteen lip locks అని రూమర్స్ వచ్చాయి. కానీ ఫైనల్ కట్ మాత్రం ఫ్యామిలీ ఆడియన్స్కి మ్యాచ్ అయ్యేలా సాఫ్ట్ చేశారు. సో ఏ సర్టిఫికేట్ ఉన్నా కూడా ఫ్యామిలీ ఆడియన్స్ని decent Diwali watch. Overall the top కాదు, బ్యాలెన్స్డ్ ఎమోషన్ ఉంది. కామెడీ జెమ్స్ క్రిటిక్స్ ఇగ్నోర్ చేశారు, కానీ ఫ్యాన్స్ లవ్ తప్పకుండా చేస్తారు. Naresh, Kamna Jethmalani, Vennela Kishore combo, especially hospital scene, exam cheating sequence, ఇవి literally superb. Critics old comedy అంటారు, కానీ youth I laughed after months అని అంటున్నారు. ఇక కిరణ్ అబ్బవరం ట్రాన్స్ఫర్మేషన్. ఇది కిరణ్కి complete new vibe, energetic, quickly and confident. అతడు చెప్పినట్టు ఈ పాత్రలో మరో సైడ్ చూపించాలనుకున్నాడు, and he did it. అతను screen timing clicked big time, especially in college scene బాగా చేశాడు. ఇది అతని comeback energy. Climax and social message. Kiran సినిమాలో యూజువల్లీ ఒక సబ్టైల్ మెసేజ్ ఉంటుంది. ఈ మూవీలో కూడా ఉంది, చిన్నగా కానీ మీనింగ్ఫుల్గా. సెకండ్ హాఫ్ ఎమోషన్ టచ్తో రీడీమ్ చేస్తుంది. ఫస్ట్ హాఫ్ క్రయింగ్గా ఉన్న సెకండ్ హాఫ్ ఫీలింగ్తో రీడీమ్ అయ్యింది. చివర్లో చూస్తే redemption arc, family bonding scenes underrated gem అని చెప్పాలి. ఇక కిరణ్ అబ్బవరం ఫ్యూచర్ బజ్ చూస్తే KRamp ఎండింగ్ యాక్చువల్లీ ఒక వెబ్ సిరీస్లా నెక్స్ట్ ఫిలింకి లింక్ అయి ఉండేలా ఉంది. ఇక అప్కమింగ్ ప్రాజెక్ట్స్లో శ్రీకాంత్ అడ్డాల direction, Anirudh music, Tamil direct collab అనే పుకార్లు వస్తున్నాయి. కిరణ్ ఇప్పుడు స్లోగా ఒక వింటేజ్ యాక్టర్ జోన్లోకి వెళ్తున్నాడు అని ఫ్యాన్స్ ప్రౌడ్గా చెబుతున్నారు. ఇక ఫైనల్ టేక్, KRamp చూసిన తర్వాత డివైడ్ ఒపీనియన్ ఉన్న సినిమాలో hidden emotions, mental health touch, family values ఇవి యాక్చువల్లీ మనకు కనెక్ట్ చేస్తాయి. కిరణ్ అబ్బవరం తన హార్ట్ పెట్టాడు. క్రిటిక్స్ మిస్ చేశారు, కానీ పబ్లిక్ ఫ్యాన్స్ ఫీల్ చేస్తున్నారు. సో గైస్, మీరు చూసారా KRamp? మీకు ఏ సీన్ కనెక్ట్ అయింది? ఎమోషనల్ ఆర్ కామెడీ సైడ్ కింద కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ బటన్ కుదిపేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో. మరియు ఇలాంటి వీడియోలు ఇంకా చేయాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టండి. Thank you thank you for watching. Me support ఎప్పుడు కావాలని కోరుకుంటున్నాను. Thank you.